అయోధ్యకు రాజుగా రాజభోగాలు అనుభవించవలసిన రాముడు 14 ఏళ్ల వనవాసానికి వెళ్లి చాలా కష్టాలు పడ్డాడు. దీనికి కారణం తన కన్న కొడుకు భరతునికి పట్టాభిషేకం చేయాలని కైకేయి దశరథుణ్ణి కోరడం. పితృవాక్య పరిపాలకుడైన శ్రీరాముడు తండ్రి మాట ప్రకారం 14 ఏళ్లు అడవుల పాలయ్యాడు. భరతుడి కంటే శ్రీరాముణ్ణి ప్రేమగా పెంచిన కైకేయికి ఆ ఆలోచన రావడానికి కారణం తన దాసి మందర. రామాయణం తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ విషయం కూడా తెలిసే ఉంటుంది. కానీ ఒక దాసిగా మందర పని కైకేయికి సేవలు చేయడం మాత్రమే. ఎవరు రాజైనా తన స్థానం మారదు. మరి మందర ఎందుకు అలా చేసింది? అసలు మందర ఎవరు? మందర గత జన్మ రహస్యమేమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ భూమి మీద ప్రతి జీవి జన్మకు ఓ కారణముంటుంది. ఆ జీవి నిర్వర్తించాల్సిన కర్తవ్యం ఉంటుంది. అలాగే త్రేతాయుగంలో పుట్టిన మందర జన్మకు కూడా ఓ కారణముంది. మందర గత జన్మలో దుందుభి అనే గంధర్వ కన్య. రాక్షసుడైన రావణుడు 1000 ఏళ్లు తపస్సు చేసి దేవతలు మరియు ఇతర అతేంద్రియ జీవుల నుంచి మరణం లేకుండా వరం పొందుతాడు. రావణుడి ఆగడాలను భరించలేక దేవతలందరూ బ్రహ్మను సంప్రదిస్తారు. అయితే విష్ణుమూర్తి మానవ అవతారమెత్తి రావణుణ్ణి వధిస్తాడని బ్రహ్మ దేవతలకు చెబుతాడు. దుందుభి కూడా మందరగా జన్మించి రాముడికి తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుందని బ్రహ్మ చెబుతాడు. అలా దుందుభి మందరగా జన్మించింది. ఇక కేకేయ రాజ్యరాజు అశ్వపతికి 8 మంది సంతానం. అయితే అశ్వపతికి పక్షుల భాష అర్థమయ్యేలా ఓ వరముంది. కానీ ఈ వరానికి ఒక నిబంధన కూడా ఉంది. పక్షులు మాట్లాడుకునేటప్పుడు తాను విన్నది మరొకరితో చెప్పకూడదు. అలా చెబితే తాను మరణిస్తాడు. అయితే ఒకరోజు 2 హంసలు మాటలు విని అశ్వపతి గట్టిగా నవ్వాడు. అశ్వపతి అలా నవ్వడం చూసిన అశ్వపతి భార్య తన నవ్వుకి గల కారణమేంటని ప్రశ్నించింది. అది చెబితే తాను చనిపోతాడని తెలిసి కూడా తన భార్య పదే పదే అడగడంతో అశ్వపతి తన భార్యను రాజ్యం నుంచి పంపించేస్తాడు. ఆ సమయంలోనే తన 8వ సంతానమైన కైకేయిని చూసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో మందరను కైకేయికి దాసిగా నియమిస్తాడు. అప్పటి నుంచి మందర ప్రతీక్షణం కైకేయితోనే ఉంటుంది. రావణుడిని అంతం చేయడానికి రాముడు జన్మిస్తాడు. కాని దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేసి రాజ్యాధికారమిస్తే లంకలో ఉన్న రావణుణ్ణి ఎలా చంపుతాడు అని సంభాషించుకుంటున్న కొన్ని పక్షుల మాటలు అశ్వపతి చెవిన పడతాయి. అందుకే కైకేయికి దశరథుడితో పెళ్లి చేసిన తర్వాత రాముడి కర్తవ్యం గుర్తు చేసేందుకు అశ్వపతి మందరను కైకేయితో అయోధ్యకు పంపించాడు. ఇక అయోధ్య నగరమంతా రాముడి పట్టాభిషేకం కోసం సిద్ధమవుతుంటే దేవతలందరికీ రాముడు నిజంగా రావణుణ్ణి వధిస్తాడా అనే సందేహం కలిగింది. అప్పుడు దేవతలంతా సరస్వతీదేవిని సహాయం కోరతారు. దాంతో సరస్వతీదేవి మందర నాలుక మీద కూర్చుని కైకేయితో మాట్లాడిస్తుంది. రాముడు రాజైతే కౌసల్యకు దక్కే గౌరవం తనకు దక్కుతుందని, భరతుడికి కూడా ఎలాంటి అధికారాలు ఉండవని కైకేయికి ఈర్ష్యా స్వార్థాలు నూరిపోస్తుంది. అప్పుడే కైకేయి దశరథ మహారాజు దగ్గరకు వెళ్లి తనకి బాకీ ఉన్న 2 వరాలను అడుగుతానని, రాముడిని 14 ఏళ్ల వనవాసానికి పంపించి భరతుడిని రాజుని చేయాలని కోరుతుంది. అయితే 14 ఏళ్ల వనవాసానికి పంపించడానికి కూడా ఓ కారణముంది. త్రేతాయుగంలో ఒక వ్యక్తి 14 ఏళ్లు తన ఆస్తికి దూరమైతే ఆ ఆస్తి మీద తనకు అధికారం ఉండదు. ఇది ద్వాపరయుగంలో 13 సంవత్సరాలు. అందుకే పాండవులను 13 ఏళ్ల అరణ్యవాసానికి పంపించారు. ఇప్పుడు మనమున్న కలియుగంలో ఇది 12 సంవత్సరాలు. ప్రస్తుతం మన దేశంలో చట్టం ప్రకారం ఓ వ్యక్తి 12 సంవత్సరాలు తన ఆస్తికి దూరమైతే ఆ ఆస్తి మీద తనకు ఎలాంటి అధికారం ఉండదు. ఇది మందర గత జన్మ రహస్యం.
మందర గత జన్మ రహస్యం ఇంతటితో సమాప్తం.